హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కూడా డైలీ వ్లాగేనండి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అయితే అయింది కదా. ఇంక ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్సు, టిఫిన్స్, స్నాక్స్ ఏం పెడతానో నాతో పాటు మీరు కూడా చూడండి. ఇక్కడైతే నైటే కిచెన్ అంతా క్లీన్ అయితే చేశాను, నైటే చేసేసుకున్నాను, మళ్ళీ మార్నింగ్ లేట్ అవుతుంది అనేసి. మొన్న నేను డీమార్ట్లో తెచ్చిన టవల్స్ గురించి చెప్పాను కదా, టూ హండ్రెడ్ వచ్చినాయి, వన్ నైంటీ రూపీస్ పడిందండి. చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి వచ్చేసి ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చినవి అవి అయితే. ఇక్కడ ఇంకొచ్చేసి టీ అయితే పెట్టేస్తున్నానండి. టీ పెట్టేసి రైతే రైస్ అయితే కడిగేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసి దోశ వేస్తున్నాను ఈరోజు. ఇదిగోండి, చట్నీకి అయితే పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ టీ అయితే మరుగుతూ ఉన్నాయి కదా. ఇంకా టీ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ దోశ పిండి అయితే కలుపుతున్నానండి. ఇక్కడ దోశ పిండి అయితే కలిపేశాను. ఇది నైటే వేసి పెట్టేశాను. చూడండి ఎలా అయితే వచ్చిందో. ఈ వీడియోలో ఒక విషయం అయితే చెప్తానండి. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతే అవుతుందండి ఈ రోజుకి. ఇంకా రేపటి నుంచి అయితే నా అవన్నీ పాత వీడియోస్లో వాచ్ టైం అన్నీ డిలీట్ అయిపోతూ వస్తాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఫస్ట్లో వచ్చిన వాచ్ టైం అంతా డిలీట్ అయితే అవుతుంది కదా. నెక్స్ట్ షార్ట్ వీడియోస్కి అయితే నైంటీ డేస్ టైమే ఉంటుందండి. షార్ట్ వీడియోస్ వచ్చేసి నైంటీ డేస్కి నైంటీ డేస్కి డిలీట్ అవుతూ ఉంటాయి. నాదొక వీడియో అయితే వైరల్ అయింది, three point two million views అయితే వచ్చినాయండి షార్ట్. అది కూడా రేపటితో డిలీట్ అయితే అయిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి లాంగ్ వీడియోస్ వచ్చేసి daily ten hours fifteen hours add అవుతుందండి. ఇంకా నుంచి అయితే డైలీ అయితే పెట్టను, టూ డేస్కి ఒక వ్లాగ్ అయితే పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి టూ డేస్కి ఒక వ్లాగ్ పెట్టేస్తాను. వీక్లీ టూ త్రీ వ్లాగ్స్ పెడతానండి. ఇంకెందుకంటే వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ వరకు చూశాను. లేదు అంటే మానిటైజేషన్ అయిపోతే రెగ్యులర్గా అయితే పెడదాం అనుకున్నాను. టూ మానిటైజేషన్స్ అయితే అయిపోయినాయండి. ఫోర్ థర్డ్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. అంటే ఫోర్ థౌజండ్ అవర్స్ కదా, నాకు ఇంకా లెవెన్ థౌజండ్ అవర్స్ అయితే కావాలి. లాంగ్ వీడియోస్లో ఏదైనా forty thousand fifty thousand views పోతేనే ఆ వాచ్ టైం అనేది అయితే యాడ్ అయిద్దండి. షార్ట్లో ఎన్ని వస్తున్నా నైంటీ లోపు అయితే డిలీట్ అవుతుంది, నైంటీ డేస్ లోపు. ఇంక ఇక్కడ పిల్లలకు వచ్చేసి క్యారెట్ రైస్ చేద్దాం అనుకున్నానండి ఫస్ట్. ఇంకా క్యారెట్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని ఇదైతే తురుముతున్నానండి. ఇదైతే చేసిన తర్వాత ఇంకా సరేలే క్యారెట్ రైస్ మళ్ళీ తింటారో లేదని దాన్నే మళ్ళీ కర్రీగా అయితే చేసేసి పెట్టేశాను. ఈరోజు బాక్సెస్ అయితే తినలేదు, ఇంటికైతే తెచ్చేశారు. అస్సలు అయితే కొద్దిగా కూడా తినలేదు మా పెద్ద పాప అయితే. చిన్న పాప అయితే ఇష్టంగానే తింది, కానీ పెద్ద పాప బాక్స్ అంతా అంతే వెనక్కి తెచ్చేసిందండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఒక విషయం అయితే చెప్తున్నా అండి, మీరు కనుక నాలాగా తప్పైతే చేయొద్దు. అంటే నేనైతే షార్ట్స్ అయితే ఫస్ట్ అయితే అప్లోడ్ చేశాను. మీరైతే ఫస్ట్ వీడియో దగ్గర నుంచి లాంగ్ వీడియోస్ అది టూ త్రీ మినిట్స్ అయితే అయినా కానీ లాంగ్ వీడియోని అప్లోడ్ చేయండి. మనకి ఫస్ట్లో ఏదైతే వ్యూస్ వచ్చినాయో అదే పోతాయి. మనం మధ్యలో షార్ట్స్ పెట్టినా కానీ ఒకవేళ అవి క్లిక్ అయితే మనకి ఇంకా మళ్ళీ లాంగ్ వీడియోస్ గ్రో అయితే తగ్గిద్దండి. అందుకని ఫస్ట్ వచ్చేసి మీరు లాంగ్ వీడియోస్ మీదే కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే ఆ వీడియోస్ వాచ్ టైం కూడా ఏదైనా డిలీట్ అవ్వటానికి కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే టైం ఉంటుంది. షార్ట్ వీడియోస్కి అయితే నైంటీ డేస్ లోపే డిలీట్ అవుతాయి. మనకి నైంటీ డేస్లో మానిటైజేషన్ అనేది చాలా కష్టం. ఎక్కడో రేర్గా టూ త్రీ ఛానల్స్ అలా అయితే అవుతాయి. కానీ నాకైతే ఇప్పుడు ఇంకా లెవెన్ హండ్రెడ్ అవర్స్ అయితే అవ్వాలి. దగ్గర దగ్గర థౌజండ్ అవర్స్ అయితే నాదైతే లాస్ట్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూస్తాను, ఇంకా వీక్లీ టూ త్రీ వీడియోస్ అయితే పెడతాను. ఇంకా రెగ్యులర్గా అయితే పెట్టను. షార్ట్స్ అయితే వన్ టూ షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే తాలింపు వేసుకున్నాను అండి. ఆనియన్స్ కరివేపాకు అయితే వేసాను కదా. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ అయితే తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇద్దరు రెడీ అవుతూ అయితే ఉన్నారండి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇంతేనా? మా పిల్లలకి ఒకళ్ళు తిన్న కూర అయితే ఒకళ్ళు తినరు. చిన్న పాపకు ఒకటి కావాలంటది, పెద్ద పాపకు ఒకటి కావాలంటది. ఇంకెలా అలా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను ఇద్దరితో. ఏ కర్రీస్ పెడితే ఆ కర్రీస్ తినరండి. పప్పు సాంబారు ఇంకంతే తింటారు. ఎక్కువ పప్పు సాంబార్ తింటారు, ఫ్రై కర్రీస్ కూడా తినరు. ఇంకా బెండకాయ ఒకటి ఇప్పుడే కొద్దిగా అలవాటు అయ్యారు అంతే. నేను ఫస్ట్ యూట్యూబ్ పెట్టినప్పుడు అనుకున్నాను, వన్ ఇయర్లో కనుక మానిటైజేషన్ అవ్వకపోతే ఇంకా ఛానల్లో వీడియోస్ కంటిన్యూగా కాకుండా డే బై డే అయితే పెడతాం అనుకున్నాను. ఇంకా వన్ ఇయర్లో మానిటైజేషన్ అయితే పూర్తి అవ్వలేదు కదా, ఇంకా అందుకని వీక్లీ టూ త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళైతే ముందుగా అయితే మీకు వన్ ఇయర్లో మానిటైజేషన్ అవ్వాలి అనుకుంటే కనుక డైలీ వన్ వీడియో అయితే అప్లోడ్ చేయాలండి. ఖచ్చితంగా వన్ వీడియో అప్లోడ్ చేస్తే మీకు టూ త్రీ మంత్స్లోనే ఖచ్చితంగా మానిటైజేషన్ అయితే అయ్యిద్ది. నేను చేసిన తప్పు ఏంటంటే టూ మంత్స్ వీడియోస్ కంటిన్యూస్గా పెట్టేసి తర్వాత త్రీ మంత్స్ అయితే మళ్ళీ గ్యాప్ ఇచ్చాను. అంటే వన్ వీడియో కూడా అసలు అప్లోడ్ చేయలేదు. అందువల్ల మళ్ళీ నాది బ్యాక్ అయితే పడిపోయింది. ఇంకా అందుకనేసి మీరు కూడా అలా తప్పు చేయకుండా నాలాగా డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. ఇదిగోండి, ఇంక ఇక్కడ వచ్చేసి మా ఊర్లో అయితే ఇలా మొన్న బోనాలు అయితే జరిగింది కదండి సండే. చూడండి అందరూ ఎంత బాగా చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఎప్పుడు మా ఊర్లో ఇలా అయితే చూడలేదు, మరి ఇదే ఫస్ట్ టైం అనుకుంటండి చేస్తున్నారు. నాకైతే ఐడియా లేదు. నేను ఉన్న ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో అయితే ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం ఏమో మరి నాకైతే ఐడియా లేదు. కానీ చాలా బాగా చేశారండి అందరు కలిసి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళి పంపించిన తర్వాత నేను టిఫిన్ చేసి ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకొని రోజు మార్నింగ్ అనేది హడావుడి లేకుండా ఇలా చేసి పెడదాము ఇంకా నుంచి అనేసి చూడండి నేనైతే ఒక ఫైవ్ డేస్కి సరిపోను ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైము చూద్దాము ఎలా ఉంటుందో, కర్రీస్ అయితే ఏమన్నా టేస్ట్ తేడా వస్తుందేమో చూద్దాం. ఇలా అయితే వారానికి సరిపడా అన్నీ ప్రిపేర్ చేసుకుందాం అని అయితే చేస్తున్నాను.
నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత నా మైండ్ అంతా రోజు వీడియో అప్లోడ్ చేసి ఎన్ని వ్యూస్ పోయినాయి, ఎంత టైం, రోజు యూట్యూబ్ స్టూడియో అయితే ఓపెన్ చేసుకొని హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ టైమ్స్ అయితే ఓపెన్ చేసి చూస్తాను. నైట్ ఎప్పుడు మెలకు వస్తే త్రీకి టూకి కూడా అలా చూస్తాను. ఇంకా యూట్యూబ్ అంతా పిచ్చి పట్టిపోయింది. ఇంకెంత చేసినా కానీ ఇంకా రాలేదని చెప్పేసి ఇంకా వీడియోస్ అయితే తగ్గిద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా కంటిన్యూ అయి చేసేటట్టయితేనే పెట్ట పెట్టండి, లేదంటే ఇంకా రావటం కూడా వేస్టే యూట్యూబ్లోకి రావటం కూడా. దానికి ఫస్ట్ మెయిన్ ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వీడియోస్ డైలీ పోస్ట్ చేయగలగాలి. థర్డ్ పాయింట్ వచ్చేసి అసలు బద్ధకం అనేది ఉండకూడదు. రేపు పెడదాం, ఎల్లుండి పెడదాం, ఈవినింగ్ పెడదాం అనేది బద్ధకం. ఎప్పుడు అనుకున్నది అప్పుడే పెట్టేసేయాలి. నేనైతే అలా చెయ్యకే నాదైతే మానిటైజేషన్ అవ్వలేదని నాకు అనిపించింది. ఇంకో విషయం ఏంటంటేనండి, ఇక్కడ మనం ఏ కంటెంట్ తీసుకుంటున్నామో మన ఛానల్కి తగ్గట్టు మనం కుకింగ్ అయితే కుకింగ్ వీడియోస్ ఏదైనా ఒక కంటెంట్ మీదే వెళ్ళాలి. ట్రావెలింగ్ అయితే ట్రావెలింగ్, ఏదైనా షాపింగ్ అయితే షాపింగ్, శారీస్, సేల్స్, ఇలా ఏ దేని మీద అయితే పెట్టామో మనం దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే తొందరగా మానిటైజేషన్ అనేది అవుతుంది. అలా కాకుండా రోజుకు ఒక వెరైటీ, ఒక వీడియో, ఈరోజు దీని మీద రేపు దాని మీద, అలా కాకుండా దేని కుకింగ్ ఛానల్ అయితే డైలీ కుకింగ్ వ్లాగ్స్, షాపింగ్ అయితే డైలీ షాపింగ్ వ్లాగ్స్, అలా ఏదైతే మీరు ఛానల్ అనుకుని పెట్టారో అలా చేస్తేనైతే తొందరగా టూ త్రీ మంత్స్లోనే నైంటీ డేస్లోనే అవుతుందని నేనైతే అనుకుంటున్నాను ఖచ్చితంగా.
ఇంకా నా పని అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిందండి. నేను ఇంక లంచ్ కూడా చేసేసాను. ఇక్కడ టైం వచ్చేసి త్రీ అయింది కదా, త్రీ థర్టీకి అయితే పిల్లలు అయితే వస్తారు. యూట్యూబ్లో ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉందో అది సాంగ్ కానీ కామెడీ కానీ ఏదైతే ట్రెండింగ్లో ఉందో మనం అదే రోజు లేదా నెక్స్ట్ డేలో చేసేస్తే మనకి కూడా వ్యూస్ అనేవి చాలా బాగా పోతాయి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఓన్ కంటెంట్ అనేది ఉండాలండి. ఓన్ కంటెంట్ అనేది ఉంటే ఎప్పటికైనా, ఇప్పుడు వేరే వాళ్ళది పెట్టామంటే వాళ్ళది ఏదైనా క్లైమ్ వేస్తే మనకి కాపీ రైట్ వచ్చి అది కూడా యాడ్ అవ్వదు మనకి మానిటైజేషన్లో. దానివల్ల మనకి యూజ్ ఉండదు, మనీ కూడా రాదు. అందుకని ఏదైనా షార్ట్ అయినా లాంగ్ అయినా మన వాయిసే ఇచ్చేసి మనీ ఓన్ కంటెంట్ ఉండేటట్టయితే చాలా బెటర్గా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు కదా, ఇంకా మార్క్స్ అయితే ఇచ్చారంట. మా చిన్న పాప వచ్చి చూపిస్తుంది. ఇక్కడైతే ఇంకా ఇంగ్లీషు తెలుగు అన్నిట్లో అయితే ట్వంటీకి వచ్చేసి ట్వంటీకి ట్వంటీ వచ్చేసినాయండి. నెక్స్ట్ మ్యాథ్స్లో కూడా ట్వంటీ, ఇంగ్లీష్ ఒక ట్వంటీకి ఫిఫ్టీన్ అది ఒక్కటైతే తగ్గింది, మిగతా అన్ని ట్వంటీకి ట్వంటీ. ఇక్కడ వచ్చి సివిఎస్ కూడా ట్వంటీకి నైన్టీన్ అయితే వచ్చినాయి అంట. మార్క్స్ అయితే చూపించి సైన్ అయితే పెట్టించుకు ఫస్ట్ క్లాస్కి అయితే తిను క్లాస్ లీడర్ అంట ఇప్పుడు, అదే చెప్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, నన్ను క్లాస్ లీడర్ని చేశారు ఇవాళ అని. ఇంక ఇక్కడైతే టీవీ చూస్తూ ఉంది. ఏం తింటావు అని స్నాక్స్ అని అడుగుతుంటే చెప్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పెద్ద పాపను కూడా అడిగితే స్నాక్స్ అయితే తింటానంటుంది. ఇంక ఇద్దరికైతే ఒక యాపిల్ అయితే కట్ చేసి ఇచ్చేసాను. ఇక్కడైతే ఏడుస్తుంది కదా, ఎందుకంటే ఫోన్ ఇవ్వట్లేదని ఏడుస్తుంది. ఫోను ఇవ్వట్లేదు, టీవీ అయినా చూడనిమని ఏడుస్తుంది.